అన్న నమస్తేనే.
నమస్తే నమస్తే.
ఆ, బాగున్నా?
బాగున్నానే.
ఇగో నేనైతే నిన్న అటు ఇటు చూసి పంచదాపి చుట్టుముట్టు తిరిగినా నా గుర్తులు వచ్చినాయి. సర్పంచ్ పోటీ చేస్తున్నా కదా.
వచ్చిందా నీకు?
వచ్చింది.
నా కొడుకు వచ్చింది.
అబ్బా కొడుకా నీకు కూడా వచ్చినా?
ఆ, ఆ.
సంగనకే జై సంగనకే జై
ఏమే గిట్లా అంటుండు
అబ్బా చూడు నీ సైడ్ మా సైడ్ ఆగరు
మైనాన్నకే జై మైనాన్నకే జై
ఓ ఏం పాతదే పాత కక్ష కట్టుకొని ఏమో జై జై అంటుండే నమ్మకం లేదు నాకు ఆ, ఆ.
అబ్బో వీడేమో చేసేటట్టున్నాడే ఎందు నిన్ననేమో అవతల బాదుకు కనిపించిండు ఇవాళేమో న్యాయం బట్టి వచ్చిండు వీళ్ళు ఏమో చేసేటట్టున్నారు ఎనుకోండి ఎనుకోండి నిజంగా నువ్వు నమ్ముతావా ఈ పోరన్ని
ఏమోనే పొద్దున పోయినాక చూద్దాము
సంగన నేను వేస్తానా నీకు ఓటు
అబ్బ కొడుక నిజంగా సంగన్న నువ్వు నేను అభ్యర్థులుగా అయితే ఉన్నాం కానీ ఈ తమ్ముడిని ఆ తమ్ముడిని అయితే నమ్మేటట్లేదు ఎనుకున్న వాళ్ళం
ఆ, అంత మంచి ఆ. ఈ తమ్ముడు తిరిగా కుచ్చుకుంటుంది వెనకకు.
ఎనుకున్నారు కానీ ఏమో చేసేటట్టున్నారే అన్న అబ్బో ఇక పైలం ఇగో మేము మేమైతే చేస్తున్నాము మా ఎనుకోళ్ళు ఏం చేసేది మాకు తర్వాత గిట
ఆ, కుచ్చుకుంటు నాకు అది అనిపిస్తుంది కుచ్చుకున్నట్లు అనిపిస్తుంది ఆ, మా చూద్దాం
సంగనకే జై.
మైనాన్నకే జై
అబ్బా.
సంగనకే జై.
అబ్బా నా కొడుకా ఎట్ట.
మైనాన్నకే జై.